Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 15వ వచనము. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడెదను, మనసుతోనూ పాడెదను అని ఇక్కడ భక్తుడు తెలియచేయుచున్నాడు. ఈ దినము వాగ్దానాన్ని వింటున్న వారులారా, మనము మనకు ముందుగా ఉన్నటువంటి భక్తులని కూడా మనము ఒకసారి పరిగణలోకి తీసుకొని వారు ఎలా భక్తి చేశారు, వారు ఎలా ప్రార్థన చేశారు, వారు ఎలా నడుచుకున్నారు అన్న విషయాన్ని మనము తెలుసుకోగలిగితే, మనలాంటి మనిషి ఆ రకమైన భక్తి చేయగలిగినప్పుడు మనము కూడా ఎందుకు చేయలేము, మన వలన కూడా భక్తి చేయగలుగుతాము అన్న దృఢ నిశ్చయం, ఆ యొక్క నమ్మకం మనలో కలుగుతాయి. గనుక ఇక్కడ పౌలు అంటున్నాడు, నేను ఆత్మతో ప్రార్థన చేస్తా, మనసుతోనూ ప్రార్థన చేస్తా, ఆత్మతోనే పాడుతా, మనసుతోనూ కూడా నేను పాడుతాను అని అంటున్నాడు. భక్తుడు ఆత్మలోనే ప్రార్థన చేస్తాను అని చెప్పాడు. ఆత్మాభిషేకము కలిగి ప్రార్థన చేశాడు, ఆత్మ కలిగి ప్రార్థన చేశాడు. చాలామంది ఆత్మ లేకుండా ప్రార్థన చేస్తారు. పై ప్రార్థన, వేషధారణ ప్రార్థన, మనసుతో ప్రార్థన. చాలామందికి మనస్ఫూర్తిగా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయరు. అరకొరగానే కూర్చొని ప్రార్థన చేస్తారు. అక్కడ ఏమైందో, ఇది ఏమైందో అలా అని మనసు ఒక దాని మీద స్థిరముగా లేకుండా చంచలమైనటువంటి హృదయం కలిగిన వారై, మనసు కలిగిన వారై ఆరాధన చేస్తారు, ప్రార్థన చేస్తారు, పాడుతారు. అయితే ఇక్కడ భక్తుడు అంటాడు, నేను మనసుతో ప్రార్థన చేస్తాను. పూర్ణ మనసుతో మనం ప్రార్థన చేయాలి. మూడోదిగా మరి ఆత్మతో పాటలు నేను పాడతాను, ఆత్మీయమైన పాటలు, శరీరాన్ని పులకరింపు చేసే పాటలు కూడా ఉన్నాయి ప్రియులారా. ఆ పాటలు కాదు, ఆత్మ సంబంధమైన పాటలు, ఆత్మీయ పాటలు.
భక్తుల యొక్క అనుభవాలు, ప్రార్థనలు కూర్చొని ఉండి రాసిన పాటలు, ఎన్నో కీర్తనలు కలవు. ఎన్నో ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో చాలా చాలా మరి ఆ భక్తిని పెంపొందించే పాటలు, పక్షాతాప కలిగించే పాటలు, మరి పాప క్షమాపణ కొరకు ప్రార్థన చేసే పాటలు కలవు. అలాంటి పాటలను వినండి. మరి మనసుతో పాడేదను. భక్తుడు ఆత్మతోనూ పాట పాడగలుగుతున్నాడు, మనసుతోనూ పాడగలుగుతున్నాడు. కానీ మనము ఎవరో చూడాలి, మందిరంలో నేను పాడాలి కాబట్టి పాడుతున్నారు మీరు. అలాంటి పాటలు మీరు పాడద్దు. నువ్వు పాడడం దేవుడు కోసం పాడాలి. దేవుని స్తుతిస్తున్నాను నేను మనస్ఫూర్తిగాని ఆలోచనతో పాడాలి. కానీ ఇతరుల్ని సంతోష పెట్టడానికో ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి పాటలు పాడకూడదు. గనుక గమనించి నువ్వు ప్రార్థన చేసిన, పాటలు పాడినా, కానుకిచ్చిన, దేవుని మందిరంలో పనిచేసిన, నీవు సేవ చేసినా, ఏది చేసినా దేవుడు చూస్తున్నాడు, దానికి నాకు ప్రతిఫలం ఇస్తాడన్న నమ్మకంతో చేయాలి. ప్రార్థన చేయాలి, పాడాలి, ఇవ్వాలి, ఏదైనా చేయాలి. కానీ మనుషుల్ని సంతోషపెట్టే కార్యం ఏది చేయొద్దు. వాగ్దానం వింటున్న వాళ్ళారా, ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకుంటారా? ప్రేమ స్వరూపి భక్తుడు ప్రార్థన చేసినట్టు అట్టి హృదయము వాగ్దానాన్ని వింటున్న వారందరికీ దయచేయండి, కృప చూపించండి, ఆశీర్వదించండి, దీవించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణనిచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకుని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.